అందరికీ ముందుగా నమస్కారం వీడియో చూసే ముందు వీడియోకి లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఓ నమశ్చివాయని కామెంట్ చేయండి మన ఇంట్లో అందరూ బాగుండాలి అన్న మన ఇల్లు బాగుండాలి అన్న మన కుటుంబంలో ఉన్న వాళ్లందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని ఆర్థిక కష్టాలు లేకుండా ఉండాలన్న మన ఇంటి వాస్తు బాగుండాలి ముఖ్యంగా వాస్తు శాస్త్రం ప్రకారం ఇంట్లో ఉండే వస్తువులను వాస్తు ప్రకారంగా పెట్టుకోవాలి అప్పుడే మీ ఇంటికి వాస్తు దోషాలు లేకుండా కుటుంబమంతా అష్టైశ్వర్యాలతో ఉంటారు డబ్బు పరంగా కలిసి వస్తుంది వాస్తు ప్రకారం ఇంటిని ఎలా పెట్టుకోవాలి అనే విషయాల గురించి ఇప్పుడు చూద్దాం వాస్తు శాస్త్రం ప్రకారం ప్రతి ఒక్కరి ఇంటి ముందు ఖచ్చితంగా గుమ్మడికాయలు కట్టుకోవాలి గుమ్మడికాయ కట్టలేని వారు ఒక కలబంద మొక్కను వేలాడది అండి గుమ్మడికాయని లక్ష్మి స్వరూపంగా భావిస్తాము ఇంటి ముందు గుమ్మడికాయ లేకపోతే ఇంటిపైన అరదృష్టపడుతుంది ఇంటికి నరదృష్టి తగిలితే కుటుంబంలో ఎన్నో కష్టాలు ఏర్పడతాయి కాబట్టి ఏదైనా అమావాస్య రోజున కాని పౌర్ణమి రోజున కానీ ఒక గుమ్మడికాయని తెచ్చుకొని ఇంటి గుమ్మం ముందు కట్టుకోవాలి ఎవరైతే డబ్బు సమస్యలతో బాధపడుతున్నారు అలాంటి వారు ప్రతి శనివారం రోజున ఇల్లంతా కర్పూరం పొడిని చల్లండి ఇలా చేయడం వల్ల క్రమక్రమంగా డబ్బు సమస్యలు తీరిపోయి ఇంటి ఆదాయం పెరుగుతుంది అలాగే ప్రతి వారానికి ఒకసారి ఉప్పు నీటితో మీ ఇంటిని తుడవండి నీటితో కొంచెం రాళ్ల ఉప్పుని వేసి ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది అన్నిటికన్నా ముఖ్యంగా ఇంట్లో ఉండే అద్దం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి తలుపుకు ఎదురుగా అద్దం ఉండకూడదు అలాగే మంచానికి ఎదురుగా అర్థం ఉండకూడదు అలా ఉంటే మాత్రం మీ ఇల్లు కష్టాలతో నిండిపోతుంది ఇంట్లో ఉండే పూజగది ఖచ్చితంగా ఈశాన్య దిశలో ఉండాలి ఈశాన్యంలో దేవతల నివసిస్తారు కాబట్టి ఈశాన్యంలో చేసే పూజకి పూజలకు రెట్టింపు పుణ్యపరితం లభిస్తుంది వాస్తు శాస్త్రం ప్రకారం మీ ఇంటి ప్రధాన ద్వారం పైన ఖచ్చితంగా స్వస్తి గుర్తును వేసుకోవాలి ఇలా చేయడం ద్వారా వాస్తు దోషాలు తొలగిపోతాయి మీ ఇంటికి అదృష్టం కలిసి వస్తుంది మీ ఇంటి ఉత్తర దిశలో పచ్చని మొక్కలను పెంచుకోండి దీనివల్ల మీ ఇంటి సంపద పెరుగుతుంది పూజగదిలో యంత్రం పెట్టుకుంటే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది ఇంటి ఈశాన్య దిశలో బరువైన వస్తువులను ఉంచకూడదు వంటగదిలో ఉండే ఉప్పుని స్టీల్ డబ్బాలో పెట్టకూడదు దీనివల్ల డబ్బు సమస్యలు ఏర్పడతాయి వంటకు ఉపయోగించే ఉప్పును గాజు డబ్బాలో కాని ప్లాస్టిక్ డబ్బాలో కానీ భద్రపరుచుకోవాలి కాని స్టీల్ డబ్బాలో ఉప్పుని పెట్టకూడదు అలాగే వంటగదిలో ఉండే స్టవ్ని తూర్పు దిశలో పెట్టుకోవాలి ఇలా లేకపోతే మాత్రం మీ కుటుంబంలో అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి వాస్తు శాస్త్రం ప్రకారం ఉత్తర దిశలో కుబేరుని దిశగా భావిస్తారు ఎందుకంటే ఉత్తర దిశలో కుబేరుడు నివసిస్తాడు కాబట్టి మీరు ఇంట్లో డబ్బులను ఉత్తర దిశలో దాచుకోవాలి దీనివల్ల మీ ఇంటి సంపద పెరుగుతుంది ఇంట్లో డబ్బు సమస్యలు లేకుండా ఉంటాయి అలాగే వాస్తు ప్రకారం మీ ఇంట్లోకి ఎవరైనా ప్రవేశించినప్పుడు వారికి ఎదురుగా గణపతి ఫోటో కనపడేలా పెట్టుకోవాలి ఇలా చేయడం వల్ల మీ కుటుంబం పైన చెడు దృష్టిపడ కుండా ఉంటుంది మీరు పడుకునే మంచం వెనుక కిటికీలు ఉండకూడదు మంచం వెనుక కిటికీలు ఉంటే మాత్రం పీడకలలు వస్తూ ఉంటాయి నిద్రలేమి సమస్యలు ఏర్పడతాయి ఇంటి ఆగ్నేయ దిశలో టీవీని అమర్చుకోవాలి వాస్తు శాస్త్రం ప్రకారం పూజ గదిలో నెమలికలను పెట్టుకోవాలి నెమలి ఈకలు పూజ గదిలో ఉంచడం వల్ల ఇంట్లో డబ్బు సమస్యలు లేకుండా జీవితాంతం సుఖ సంతోషాలతో జీవిస్తారు మీ ఇల్లు అంతా డబ్బుతో నిండిపోవాలంటే మీ ఇంటి ఆగ్నేయ దిశలో మనీ ప్లాంట్ మొక్కను పెంచుకోండి ఆగ్నేయ దిశలో మనీ ప్లాంట్ మొక్క ఉంటే ఇంటి సంపద విపరీతంగా పెరుగుతుంది బెడ్రూమ్లో ఎట్టి పరిస్థితుల్లోనూ డబుల్ బెడ్లు ఉంచకూడదు ఒకే మంచం ఉండేలా చూసుకోవాలి నైరుతి దిశలో ఎట్టి పరిస్థితుల్లోని ఇంటి బాత్రూమ్ ఉండకూడదు ఇలా ఉంటే మాత్రం ఇంట్లో అప్పుల సమస్యలు పెరుగుతాయి బీరువా అనే లక్ష్మి స్వరూపంగా భావిస్తారు కాబట్టి ప్రతి శుక్రవారం రోజున బీరువాను శుభ్రంగా తుడిచి బీరువాకి కుంకుమ బొట్టు పెట్టాలి ఇలా చేయడం వల్ల మీ ఇంటిపై లక్ష్మి కటాక్షం ఉంటుంది అలాగే బీరువా పైన ఎట్టి పరిస్థితుల్లోనూ పాత వస్తువులను పెట్టకూడదు బీరువా పైన వస్తువులు ఉంటే లక్ష్మీదేవి పైన బరువు పెట్టినట్టే కాబట్టి పొరపాటున మాత్రం అసలు చేయకండి మీ పర్సులో ఎల్లప్పుడూ ఎక్కువ చిల్లరను పెట్టుకోండి పర్సులో ఎంత ఎక్కువ చిల్లర ఉంటే ఎంత లక్ష్మీ కటాక్షం కలుగుతుంది చీపురు నువ్వు ఉత్తర దిశలో పెట్టుకుంటే మీ ఇంట్లో ధనానికి లోటు ఉండదు తులసి మొక్కల్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది కాబట్టి బి ఏన్ ఈశాన్య దిశలో ఒక తులసి మొక్కను పెంచుకోండి తులసి మొక్కను పూజించే ఇంట్లో ఎటువంటి సమస్యలు ఉండవు మీ ఇంట్లో ఉండే బకెట్లు ఎరుపు రంగులో అసలు ఉండకూడదు ఎరుపు రంగు నెగిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తుంది ఇంట్లో ఉన్న సమస్యలన్నీ వెంటనే తొలగించుకోవాలంటే ఒక గాజు గిన్నెలో రాళ్లు ఉప్పును పోసి మీ బాత్రూంలో ఒక మూలన ఉంచండి ఈ పరిహారం చేయడం వల్ల నెల రోజుల్లోనే మీ కష్టాలన్నీ దూరం అవుతాయి పూజ గదిలో ఉండే వినాయకుని పటం ఒకటి కన్నా ఎక్కువ ఉండకూడదు వినాయకుని పటం ఒకటి కన్నా ఎక్కువ ఉంటే ఇంటి శుభకార్యాలలో ఆటంకాలు ఏర్పడతాయి డబ్బు సమస్యలు అలాగే అప్పుల సమస్యలు ఉన్నవారు లాఫింగ్ బుద్ధ విగ్రహాన్ని ఇంట్లో పెట్టుకోండి అప్పుల బాధలు తీరిపోయి సుఖ సంతోషాలు కలుగుతాయి ఈ వ్యాపారాల్లో నష్టాలు వాటిల్లుతున్నట్లయితే రెండు చేతులు పైకి ఎత్తిన లాఫింగ్ బుద్ధాను మీ షాప్ లో పెట్టుకోండి వ్యాపారంలో నష్టాలు లేకుండా అధిక లాభాలు వస్తాయి పగిలిపోయిన అద్దాలు ఆగిపోయిన గడియారాలు పాడైపోయిన ఇనుప వస్తువులను ఇంటి నుండి తీసేయాలి అలాంటి వస్తువులన్నీ మీ ఇంటికి దురదృష్టాన్ని తీసుకువస్తాయి సంపద నష్టానికి దారితీస్తుంది పూజ గదిలో ఉండే దేవుని పటాలు కూడా పాతబడి ఉండకూడదు వాస్తు శాస్త్రం ప్రకారం మీరు ఎవరి వద్దనైనా అప్పు తీసుకున్నట్లయితే ఆ డబ్బును వాయిదా వేయకుండా ప్రతి మంగళవారం ఎంతో కొంత మాత్రమే చెల్లించండి ఇలా చేయడం వల్ల మీ అప్పులు త్వరగా తీరిపోయి మళ్లీ అప్పులు తీసుకునే అవసరం లేకుండా ఉంటుంది మంచం కింద ఎట్టి పరిస్థితుల్లోని ఇనుప వస్తువులు పెట్టకూడదు దీనివల్ల కుటుంబం సమస్యలు ఏర్పడతాయి వాస్తు శాస్త్రం ప్రకారం మీ ఇంటి వాయువ్య దిశలో ఎల్లప్పుడూ వెలుతురు ఉండాలి వాయువ్యంలో చీకటిగా ఉంటే ఇంట్లో డబ్బు సమస్యలు పెరిగిపోతాయి ఇలా వాస్తు దోషాలు ఉంటే మీ ఇంట్లో జరగబోయేది ఇవే అలాంటి వాస్తు దోషాలు లేకుండా ఉండేటట్లు చూసుకోండి